ఇకపోతే రాష్ట్రానికి సంబంధించి kaleshwaram project ఇష్యూకు సంబంధించి జరుగుతున్నటువంటి రగడైతే ఖచ్చితంగా ఇటు పొలిటికల్గా కావచ్చు, అటు విచారణలో కావచ్చు తీవ్ర కాకరేపుతోందని చెప్పుకోవాలి. రేపటి నుంచి బహిరంగ విచారణ కూడా చేపట్టనుంది పీసీ ఘోష్ కమిషన్. అయితే దానికి సంబంధించి అఫిడవిట్ కూడా దాఖలు చేసినట్లుగా.
ఇప్పటికే చాలామంది అఫిడవిట్లు ఇచ్చారు.
అవును,
కొంతమంది రిటర్న్గా ఇచ్చినటువంటి లేఖలకి వాళ్ళని పిలిచి కూడా విచారణ చేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ వాళ్ళ నుంచి అఫిడవిట్స్ కూడా తీసుకుంది. వీటన్నిటినీ బహిరంగ విచారణలో పెట్టి బహిరంగ విచారణలో కూడా మరొకసారి ఈ అంశం పైన కూలంకషంగా చర్చించి ఒక కంక్లూజన్కి రావాలనేది పీసీ ఘోష్ కమిషన్ యొక్క అభిప్రాయం. అయితే పీసీ ఘోష్ కమిషన్కి సంబంధించినటువంటి ఈ అంశంలో ఈ బహిరంగ విచారణ అనేటటువంటి ప్రక్రియలో టీఆర్ఎస్ కూడా పాల్గొనే అవకాశం ఉంది. టీఆర్ఎస్ కూడా తమ వాదనని వినిపించేటటువంటి అవకాశం ఉంది. అయితే ఆ అవకాశాన్ని వాడుకుంటారా టీఆర్ఎస్ వాళ్ళు లేదా అనేటటువంటిది ఒక ప్రశ్నగానే అట్లాగే మిగిలిపోయింది. అయితే ఒకటి మాత్రం క్లియర్గా చెప్పాలి, ఇది చివరి దశ వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పటికే చీఫ్ సెక్రటరీ, గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి సోమేష్ కుమార్ని కానీ, మన అడిషనల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి రజత్ కుమార్ని కానీ, అట్లాగే స్మితా సబర్వాల్ని కానీ వీళ్ళందరినీ పిలిచారు. ఐఏఎస్లు, పలువురు ఐఏఎస్ అధికారులు హాజరయ్యారు. ఇక దాదాపు అందరూ ఈఎన్సీని పిలిస్తే కాళేశ్వరం ఈఎన్సీ అయితే అసలు అప్పుడు ఏం నిర్ణయాలు తీసుకున్నామో మాకు గుర్తులేదు, దానికి సంబంధించినటువంటి అప్డేట్ మళ్ళా నేను రికార్డు చూస్తే తప్ప చెప్పలేను అని చెప్పినటువంటి పరిస్థితి. దాన్ని వెటకారంగా, దాన్ని వ్యంగ్యంగా తీసుకున్నటువంటి పలువురు మేమర్లు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పలువురు మేమర్లు కూడా దాని మీద తెలీదు, మర్చిపోయాను, నాకేం తెలీదు అంటూ అదృశ్య సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ని రిలేట్ చేస్తూ కూడా చాలా విస్తృతంగా మేమ్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఉన్నటువంటి డైలాగ్ని
అంటే ఈఎన్సీలుగా, ఇంజనీరింగ్ చీఫ్లుగా తెలంగాణ రాష్ట్రంలో కీలక పదవులు పోషించినటువంటి వ్యక్తులు, కీలక పదవులు పోషించిన అధికారులు ఆ రకంగా మెంబర్స్కి సబ్జెక్ట్ అవటం కొంచెం ఇబ్బందికరమైన పరిణామంగానే చెప్పాలి. అయితే ఈ బహిరంగ విచారణలో టీఆర్ఎస్ పాల్గొంటుందా, టీఆర్ఎస్ తన వాదన వినిపిస్తుందా అన్న ప్రశ్న మాత్రం రేపు నుంచి జరిగేటటువంటి బహిరంగ విచారణ సందర్భంగానే మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.
రైట్
ఒక పక్క నీటిపారుదల నిపుణులు, రిటైర్డ్ అధికారులు, రిటైర్డ్ ఇంజనీర్లు మాత్రం దీనికి సంబంధించినటువంటి, దాంతోపాటు కాళేశ్వరం యొక్క అస్తిత్వాన్ని, కాళేశ్వరం యొక్క రీడిజైనింగ్ని, వీటన్నిటిని మొదటి నుంచి ప్రశ్నిస్తున్నటువంటి ఉద్యమకారులు కానీ, జర్నలిస్టులు కానీ, దానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఆ విచారణకి పూర్తి స్థాయిలో పాల్గొనటం, పూర్తి స్థాయిలో బహిరంగ విచారణలో పాల్గొనేటువంటి అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది. విజయ్.
రైట్.